Hi, hello, good morning, welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మన ఛానల్లో చేపల పులుసు చేశానండి. అదే చెరువు చేపల పులుసు, ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అనమాట. ఈ చేపల పులుసు ఎలా వచ్చింది అనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి, కలర్ఫుల్గా అండ్ జ్యూసీ జ్యూసీగా పులుసు ఈ విధంగా ఉంటేనే వేడివేడి రైస్లో కలుపుకుంది బాగుంటుందండి. నేను ఎలా చేశాను అనేది వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి అండ్ హై పాయింట్స్ కూడా ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. దీనికోసం వచ్చేసి ఒక 2 కేజీస్ చేపలు తీసుకున్నామండి. ఇది 2 కేజీల చేపలు బాగా వాళ్ళే కట్ చేసి క్లీన్ చేసి ఇచ్చారు. మనం ఇంట్లో నీట్గా కడిగి పెట్టుకోవడమే. ఒక 2 పెద్ద టమాటాలు ప్యూరీ ఏమంటారు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అండ్ టమాటో పేస్ట్ తర్వాత ఇంకా చింతపండు కూడా నానబెట్టి ఆ చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ మసాలా పేస్ట్. మసాలా పేస్ట్ అంటే ఎక్కువేం కాదండి, కొంచెం గ్రేవీ చిక్కగా రావడానికి అని చెప్పేసి మసాలా పేస్ట్ ఆ విధంగా చేసుకున్నాను. అల్లం, వెల్లుల్లి అండ్ గసగసాలు. చేపల పులుసుకి గసగసాలు వేసుకుంటే బాగుంటుందండి. గసగసాలు, జీలకర్ర అండ్ ఆనియన్ ఇవన్నీ కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇంకా కడాయి పెట్టుకొని చేపలు పులుసు చేయాలంటే కొంచెం కడాయి వెడల్పుగా ఉంటేనే బాగా వస్తుందండి. కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కొంచెం కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. చేపలు ఎక్కువ తింటే మనకి హార్ట్కి కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు కదండి. చాలా ప్రోటీన్స్ ఉంటాయి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది ఫిష్. నాన్ వెజ్లోని చికెన్, మటన్ కంటే ఫిష్ తింటే హార్ట్కి చాలా మంచిది అంటారు. ఎవరన్నా కానీ ఎక్కువ చేపలు తినాలని అంటారు. నేనైతే వీక్లీ 2 టైమ్స్ అయినా చేపలు వండుతానండి. ఇంకా బాగా ఆయిల్ మరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువే వేసుకున్నానండి. ఆనియన్స్ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే ఇలాగే చేసుకుంటామండి. కమ్మగా ఇంకా ఓ ముద్ద ఎక్స్ట్రానే తింటారనమాట. వేడివేడి రైస్లో ఇంకా చేపల పులుసు కలుపుకొని తింటుంటే సూపర్ ఉంటుంది. ఎప్పుడైనా కూడా చేపల పులుసు పెట్టే ఆ పూట కాకుండా నెక్స్ట్ అంటే ఉదయం చేస్తే మధ్యాహ్నం తిన్నట్టు, మధ్యాహ్నం అంటే రాత్రి చేపల పులుసు చేస్తే మళ్ళీ నెక్స్ట్ డేకి అలా బాగుంటుందండి. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మసాలా పేస్ట్ వేసుకున్నాను. మసాలాలు చెప్పాను కదా, గసగసాలు, అల్లం, వెల్లుల్లి అండ్ రెడ్ ఆనియన్, జీలకర్ర. మసాలా పేస్ట్ కొంచెం బాగా పచ్చిపోయేదాకా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలండి. పసుపు అండ్ సాల్ట్ వేసుకోవాలి. అసలు యాక్చువల్లీ సాల్ట్ ఆనియన్స్లోనే వేసుకోవాలి, ఆనియన్స్ తొందరగా ఉడుకుతాయి. కాకపోతే ఇంకొకటండి, పులుసుకి ప్రతిదీ కూడా బాగా ఫ్రై అయిపోకుండా ఉంటేనే బాగుంటుంది. అండ్ స్టీల్ కడాయి కాబట్టి మాడిపోకుండా కూడా చూసుకోవాలి, కలుపుతూనే ఉండాలి. స్టీల్ కళాయిలో వండేటప్పుడు కొంచెం కలుపుకుంటూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి, మాడిపోయే అవకాశం ఉంటుంది. ఆ చేపలు పులుసుకి సరిపడ్డంత సాల్ట్ వేసుకోవాలి. సరిపడుకుంటే మళ్ళీ లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకోవాలి. అండ్ కారం కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి ఎక్కువ బ్యాలెన్స్ చూసి వేసుకోవాలి. మరి కారం ఎక్కువ అయిపోయినా కానీ తినలేము అన్నమాట. ఈ విధంగా పులుసు రెడీ చేసుకొని నీట్గా పచ్చివాసన పోయేటట్టు, ఆయిల్ బయటకు వచ్చేటట్టు ఇలా ఫ్రై అయిన తర్వాత చేప ముక్కలు వేసుకుంటే అండి పులుసు చాలా బాగుంటుంది. అంటే నీచు వాసన రాదు, పచ్చి వాసన రాదు, చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా టమాటా ప్యూరీ వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ డివైడ్ అయిపోయింది బాగా. ఇప్పుడు నీట్గా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. ఇదైతే చెరువు చేప అండి. చెరువు చేప అని అంటారు, మరి పేర్లు ఏంటనేది నాకు పెద్దగా తెలియదు. ఫ్రెష్ చేపలండి. ఫ్రెష్ చేప చూసుకోవాలి. చేపలు ఫ్రెష్గా ఉన్నాయి అని మనకు తెలియడానికి ఎట్లా అంటే వాటి చెంపల దగ్గర చూస్తే రెడ్గా ఉండాలండి. తల దగ్గర చెంపల దగ్గర రెడ్గా ఉండాలి. రెడ్గా ఉన్నట్లయితే అవి ఫ్రెష్గా ఉన్నట్టు అని అంటారు. ఈ విధంగా చేపలన్నిటికీ ఆ మసాలా పట్టేటట్టు కొంచెం కలుపుకోవాలి. చేపలు గట్టిగానే ఉన్నాయి కాబట్టి అంత తొందరగా విరిగిపోవు. కొన్ని చేపలు అయితే విరిగిపోతాయండి, ఎక్కువ కలపకూడదు. ఇవి వేయగానే కొంచెం అటు ఇటు కలుపుకోవాలి. ఆ మసాలాలంతా చేపలకు పట్టేయాలి. ఆ తర్వాత ఇప్పుడు చింతపండు మగ్గు వేసుకోవాలి.
ఈ చింతపండు జ్యూస్ ఎంత వేస్తున్నారు అనేది చేపలకి తగ్గట్టుగా చూసి, బ్యాలెన్స్ చూసి వేసుకోవాలండి. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది అసలు. మరీ ముద్దగా కాకుండా కొంచెం పలుచగా ఉంటేనే పులుసు బాగుంటుంది నాకైతే. అందుకని కొంచెం వాటర్ ఎక్కువే పోసుకున్నానండి నేను. మీకు కొంచెం తిక్కుగా కావాలంటే ఇలా ఉంచిస్తే సరిపోతుంది. నాకు సాల్ట్ కొంచెం సరిపడలేదు అనిపించింది, వేసుకున్నాను. మీరు కూడా కొంచెం సాల్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంకా బాగా కలిపి పెట్టేసి మూత పెట్టేయాలి. చేపల పులుసు ఎక్కువగా ఇది సెట్ అయ్యేంత వరకేనండి, ఎక్కువ ఉడకాల్సిన పని ఉండదు. ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉంచిస్తే చేపల పులుసు రెడీ. ఇంకా వేడివేడి రైస్ తోటి యమ్మీ యమ్మీగా లాగించేయడమే. పులుసుకు సరిపడ్డవన్నీ అందులో పడ్డాయండి. ఇంక మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉంచేయాలి. అంతే, వేడివేడి ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ అయిపోయింది. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకుంటే రెడీ అయిపోయింది. కొంచెం చేపల మసాలా ఉందండి, అది కూడా వేసాను. మసాలా పౌడర్ అది ఫ్రై కోసం తెప్పించాను, కొంచెం యాడ్ చేశాను మసాలా పౌడరు. మీకు ఉంటే వేయచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చు. తినాలనుకునే వాళ్ళు చిన్న బెల్లం కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, బెల్లం వేస్తే నాకు నచ్చదు. పచ్చిమిర్చి ఇలా కొత్తిమీర వేసుకొని ఇంక వేడివేడి అన్నంతో తింటుంటే అండి వెరీ వెరీ యమ్మీ యమ్మీ, అంత బాగుందన్నమాట. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Support చేసిన వాళ్ళందరికీ thank you, thank you. ఈ చేపల పులుసు ఎలా వచ్చింది, ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అనేది నాకు కామెంట్ చేయండి. Thank you, thank you for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.